Public post వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మచిలీపట్నంలో గత 25 సంవత్సరాలుగా ఎంతో వైవిధ్యభరితంగా వినాయకుడిని అనేవి తయారు చేస్తున్నారు గోళ్ళ ఝాన్సీ గారు. ఈ సంవత్సరం ఇంకో డిఫరెంట్గా చాక్లెట్ వినాయకుడిని అనేది తయారు చేశారు. ఇందుకు గల కారణం, ఇందుకు గల ఇన్స్పిరేషను వారిని అడిగి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
Thanks అండి. మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకే, ఇలా డిఫరెంట్గా వినాయకుడిని తయారు చేయడానికి గల ఇన్స్పిరేషన్ ఏంటిదంటారు?
నేను ఫస్ట్ స్టీల్ సామాన్తో చేశానండి. అప్పుడు షాప్ ముందు పెట్టాను అనమాట. జనం బాగా వచ్చి చాలా బాగుంది అనేవాళ్ళు. అట్లా వస్తూ ఉన్నప్పుడు ఇంకో సంవత్సరం ఒక వెరైటీ, ఇంకో సంవత్సరం అట్లా ఇట్లా 25 సంవత్సరాలు వెరైటీ చేస్తూ పెట్టానండి. ప్రతి సంవత్సరం ఏ వెరైటీ చేస్తానని చూస్తానికి జనం బాగా వచ్చేవారు. ఈ తడవ ఏంటి, ఈ తడవ ఏంటి అని వచ్చేవాళ్ళని వాళ్ళ కోసం ఇంకో వెరైటీగా చేయాలని ఈ సంవత్సరం చాక్లెట్ వినాయకుడితో చేశానండి. డార్క్ చాక్లెట్, వైట్ చాక్లెట్తో వినాయకుడిని తయారు చేయడం జరిగింది.
ఇలా వైవిధ్యభరితంగా వినాయకుడిని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా మొదలు పెట్టారు? అప్పట్లో మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందిని చెప్పండి మీ మాట.
25 సంవత్సరాలండి. ఇది 26వ సంవత్సరం. ఫస్ట్ మాది స్టీల్ షాప్ కాబట్టి స్టీల్ సామాన్తో చేశానండి. అప్పుడు బాగుంది అని ఇంట్లో ముందు పెట్టారనమాట, షాప్ ముందు. అప్పుడు అందరూ బాగుందన్నారనమాట. అట్లా ఇంట్లో మా వారిది బాగా ఉంటుందండి సహాయం చేయటం కానీ, ఈ తడవ ఏం చేస్తావు, ముందే ఆలోచించుకో, ఏం కావాలి, నీకేం కావాలన్నా తెచ్చి పెడతారండి. అది అట్లా ఆయన్ని మా సహాయం మాత్రం చాలా ఉందండి.
ప్రజల నుంచి వచ్చిన ప్రేక్షకుల నుంచి కానీ చూసిన తర్వాత ఎటువంటి కాంప్లిమెంట్స్ అనేవి మీకు ఎక్కువ ఇస్తూ ఉంటారు?
అందరూ చాలా బాగుందంటారండి. మీ వినాయకుడు ఈ సంవత్సరం ఏం చేశానా అని చూడటానికి వచ్చేవాళ్ళు చాలామంది అండి. అట్లా వస్తూ ఉంటారు.
బెస్ట్ కాంప్లిమెంట్ మీకు ఇచ్చేది మామూలుగా?
అన్నీ బాగున్నాయి అంటారండి.
ఎన్నో వైవిధ్యభరితంగా ఎన్నో రకాల వినాయకులు చేస్తుంటారు కదా, మీ ఆల్ టైమ్ ఫేవరెట్ వినాయకుడు ఈ రకంగా ఈ వైవిధ్యభరితంగా కొత్తగా చేస్తే చాలా బాగుంది చూడముచ్చటగా అని చెప్పి మీకు ఏదనిపించింది ఆల్ టైమ్ ఫేవరెట్? అంటే 25 సంవత్సరాల నుంచి ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా వివిధ ఆకృతుల్లో చేశారు కదా, మీకు బాగా నచ్చిన ఆకృతి చూపించారు చెప్పండి.
నేను చేసింది అంటే నాకన్నీ నచ్చుతాయండి. బాగా నచ్చిందంటే కనుక ఎండు కొబ్బరి చిప్పల మీద చెక్కటం అండి. అది విడివిడిగా చెక్కి చేయటం, అది బాగా నచ్చుతుందండి నాకు.
ఇది ఈ తడవ ఇది మాత్రం చాలా క్యూట్గా ఉందని అందరూ మెచ్చుకున్నారండి.
ఇప్పుడు చూసిన తర్వాత చాలా మొదటగా వచ్చిన ఆలోచన ఏంటంటే చాక్లెట్ వినాయకుడు అనేసరికి ఎవరికైనా నోరు ఊరుతుంది. సో అది నోట్లో ఎప్పుడు నోట్లోకి వెళ్ళి చెప్పలేద్దాం అన్నట్టు ఉంటుంది. సో కానీ వినాయకుడిని అనేది మనం నిమజ్జనం చేయాలి కాబట్టి ఈ వినాయకుడిని మీరు ప్రసాదంగా లాగా అందరికీ పంచుతారా లేకపోతే నిమజ్జనం చేస్తారని డౌట్ వచ్చింది.
చేయమండి, నిమజ్జనం చేసేటివనండి. దేవుణ్ణి కదా మనం దండం పెట్టుకుని ప్రార్థిస్తాము, అందులో మనం దేవుడు ఉన్నాడు అనుకుంటాం. అది చేయటం తింటము అట్లా కాదండి, నిమజ్జనం అయితే చేసేస్తాను. అన్నీ నిమజ్జనమే చేశానండి. బెల్లంతో చేశాను, స్వీట్స్తో చేశాను, అవన్నీ నిమజ్జనమే చేశానండి.
కేవలం ఇలా వినాయకునే కాకుండా వేరే విగ్రహాలను కానీ లేకపోతే వేరే miniature small micro art works కానీ ఇంకేమైనా చేస్తుంటారా?
పెన్సిల్ మీద న్యూ ఇయర్ అని విజయ్ మామూలుగా పెట్టానండి. చాక్ పీస్ మీద అయితే విగ్రహాలలాగా చేశాను, కృష్ణుడిది, సాయిబాబాది, ఏనుగులు అట్లా రకాలు చేశాను.
పేపర్లు అట్లా వస్తుంటుందా?
వస్తాయండి, ప్రతి సంవత్సరం వస్తాయండి.
ఇంకేం పింగళం చెప్పండి.
పింగళి వెంకయ్య గారిది ఒకటి చేశానండి. జాతీయ పతాక ఆవిష్కరణ మామూలుగా చేశారు కదా, రూపకర్త కదా, ఆయన చేశాను.
రూపకర్త.
మహాత్మా గాంధీది ఒకటి చేశాను.
ఇంకేం చేశారండి?
అబ్దుల్ కలాం గారిది ఆయనది చాక్పీస్ మీద పంపించానండి.
ఓకే.
ఆయన్ని రిసీవ్ చేసుకున్నారు, బాగుందని పంపించారండి, లెటర్ కూడా పంపించారు.
ఓకే.
మళ్ళీ ఈనాడు దానికి ఒకటి వ్యర్థానికి అర్థం అని దానికి పంపించాను. వినాయకుడిని కొబ్బరి చిప్పలతో చేశాను, దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి.
ఓకే. ఇలా చేయడానికి ఇన్స్పిరేషన్ అని ఉందంటారా? అంటే ఇలా ఇప్పుడు చేయాలి అని చెప్పి మేము పలానా చూసి మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ అయ్యారా అంటున్నా.
అట్లా ఏం లేదండి. హైదరాబాద్లో ఒకసారి వినాయకుళ్ళకి నిమజ్జనానికి రకాలు వస్తాయి కానీ ఆ వెరైటీ వచ్చినప్పుడు అక్కడ ఒకసారి తాళ్లతో వినాయకుడిది వచ్చిందండి. అప్పుడు చూసి మనం కూడా ఏదన్నా వెరైటీ చేద్దాం మన ఊర్లో అని అప్పుడు చేశానండి. అప్పటి నుంచి చేయటం అయిందండి. అదండి.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతో ఫేమస్ అయినటువంటి సంతోష్ హోటల్ దగ్గర వినాయకుడిని చాలా ప్రత్యేక దీనికి గుర్తింపు ఉంది. సో వాటితో పాటు వచ్చిన జనాలు కూడా ఎవరైతే ఉన్నారో చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ తప్పకుండా గోళ్ళ ఝాన్సీ గారు చేసిన కళాకృతులు వినాయకుడిని కూడా ప్రత్యేక ఆకర్షణగా చూస్తారు. సో ఇలానే ఇంకా వైవిధ్యభరితంగా డిఫరెంట్ డిఫరెంట్ స్థాయిల్లో చేసి అలానే mini small works miniature works కూడా పెద్ద స్థాయిలో చేసి మన మచిలీపట్నం మరింత గుర్తింపు తీసుకురావాలని చెప్పి కోరుకున్నాం. Stay tuned to public poster.